vinayaka chavithi వచ్చేసిందండి. కానీ వినాయకుని గురించి ఎందరికో తెలియని కొన్ని నిజాలున్నాయి. అవేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. వినాయకుడిని విఘ్ననాయకుడని, అడ్డంకులను తొలగించేవాడని మరియు విజయాలకు మారుపేరుగా పిలుస్తారు. వినాయకుడిని హిందూ పురాణాలలో శక్తివంతమైన దేవులలో ఒకరిగా నమ్ముతారు. అతని శక్తి సామర్థ్యాలతో సంబంధం లేకుండా వినాయకుడిని విద్య, జ్ఞానం, వివేకం మరియు సంపద యొక్క దేవుడిగా కూడా భావిస్తారు. కానీ చాలా మందికి గణేశుడి గురించి కొన్ని వాస్తవాలు తెలియదు. శివపురాణం ప్రకారం వినాయకుడిని తయారు చేయాలి అనేది పార్వతి ఆలోచన కాదు. పార్వతీదేవి ఎల్లప్పుడూ ఒక్కతే దిగలుగా కూర్చోడం స్నేహితులైన జయ విజయలు ఈ ఆలోచన చేసి పార్వతీదేవి దగ్గరికి వచ్చి నంది అలాగే ప్రమదగణాలు శివుడు చెప్పిన మాటలే వింటారు, శివుని ఆదేశాలని అనుసరిస్తారు. అందువల్ల పార్వతీదేవికి ఆదేశాలను పాటించే ఒక వ్యక్తి ఉండాలని వాళ్ళ స్నేహితులు పార్వతీదేవితో చెప్పడం వల్ల ఆమె శరీరానికి రాసుకునే పసుపుతో వినాయకుడిని చేయాలని అప్పుడు పార్వతీదేవి నిర్ణయించుకున్నారు. శివపురాణం ప్రకారం చూసుకుంటే వినాయకుని శరీరం రంగు ఆకుపచ్చగా ఎరుపుగా ఉంటుంది. మనలో చాలా మందికి ఈ విషయం తెలియదు. అందుకే విగ్రహాలను ఎక్కువగా భూమి గోధుమ రంగులో ఉండేలా తయారు చేస్తారు. ఇది బ్రహ్మవర్ధర్ పురాణంలో రాశారు. పార్వతీదేవి తనకు ఒక కొడుకు కావాలని పానియాక్ అనే ఉపవాసం చేయడంతో ఉపవాస ఫలితంగా శ్రీకృష్ణుడే ఇంకొక అవతారంలో పార్వతీదేవి కొడుకుగా వచ్చారని కూడా నమ్ముతారు. వినాయకునికి ఏనుగు తల అమర్చినప్పుడు అందరూ దేవతలు ఆశీర్వదిస్తున్నప్పుడు వినాయకుడికి ఎదురుగా నిలబడి తల కిందికి వంచి ఉన్నాడు. అది చూసిన పార్వతీదేవి ఎందుకు అలా తల కిందికి వేసుకున్నావు అని అడగడంతో అప్పుడు అతను నిన్ను నేరుగా చూస్తే వినాయకుడి మీద నా ప్రభావం పడుతుంది అని చెప్పాడు. కానీ పార్వతీదేవి మాత్రం గణేశుడిని తల తన శరీరం నుండి వేరు కావడానికి కారణమని అనుకుంది. గణేశుని తల వేరు అయిన సమయంలోనే శ్రీ మహావిష్ణువు తన గరుడ వాహనంపై ఉత్తర దిశలోకి వెళ్లారు. అప్పుడు గరుడ వాహనం పుష్పదాద్ర నదికి చేరుకుంది. అక్కడే ఒక ఏనుగు తన పుట్టిన పిల్ల ఏనుగుతో నిద్రిస్తున్న సమయంలో పిల్ల ఏనుగు తలను కత్తిరించి వినాయకుడి శరీరం మీద ఉంచి అతనికి తిరిగి జీవాన్ని తీసుకొచ్చారు. పురాణాల ప్రకారం వినాయకుడి తల తెగిపోవడానికి ఇంకో కారణం కూడా ఉంది. శివుడు కోపంతో ఒకసారి త్రిశూలంతో సూర్యదేవుడిపై దాడి చేశాడని, అది చూసిన సూర్యదేవుని తండ్రి తన కొడుకు శరీరానికి హాని కలిగిన విధంగానే నీ కుమారుడు కూడా ఒకరోజు తల పోగొట్టుకుంటాడని శివునికి శాపం పెట్టారని తెలుస్తుంది. ఒకరోజు గణేశుడు గంగానది తీరాన ధ్యానం చేస్తూ ఉండగా తులసిదేవి గంగానది ఒడ్డు దాటుతూ వినాయకుడిని చూసి ఆకర్షితురాలైంది. వెంటనే ఆమె వినాయకుడి దగ్గరకు వెళ్ళి వివాహం చేసుకోమని కోరింది. కానీ దానికి గణేశుడు నేను బ్రహ్మచారిని అని నిరాకరించాడు. అది విన్న తులసిదేవి కోపంతో నువ్వు ఎప్పటికీ బ్రహ్మచారివి కావు, నీకు ఇద్దరు అమ్మాయిలతో వివాహం చేసుకుంటావని చెప్పించడంతో ఆగ్రహానికి లోనైన గణేశుడు నీకు ఒక రాక్షసునితో వివాహం అవుతుందని శపించాడు. అప్పుడు తులసిమాత బాధతో శాప విమోచనం చేయమని కోరగా వినాయకుడు మాత్రం శాపాన్ని నేను వెనక్కి తీసుకోలేను, కానీ మరో జన్మలో పవిత్రమైన తులసి మొక్కగా జన్మిస్తావు, కానీ నా పూజలో నీ పత్రం నిషిద్ధం అని అన్నాడు. గణేశునికి ఇద్దరు భార్యలు రిద్ధి సిద్ధి అని అందరికీ తెలిసిందే. కానీ ఆయనకు ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. వారి పేరు క్షేత్ర మరియు లాభ. చూసారు కదండి, వినాయకుని గురించి మీకు తెలియని విషయాలే నేను షేర్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఈ విషయాలు తెలుసా లేదా అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.